హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో మీతో బడ్జెట్ కలెక్షన్ అండి. చందేరి ఫ్యాన్సీ వేర్ అనమాట. మిస్ ప్రింట్లో వస్తాయి మనకి. పళ్ళు, శారీ మొత్తం ఇలా ప్రింటెడ్ ఉంటుంది. బ్లౌజ్ చూపించేస్తాను, అయిపోతుంది. చిన్న బోర్డర్లో కూడా మనకి ఇలాగా బోత్ సైడ్ ఇలా రిబ్బన్ బోర్డర్ లాగా వస్తుందండి. రెండు వైపులా చీరకు కూడా, పైన వైపు కూడా వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ప్రైస్ అండి ఓన్లీ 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 350 ఓన్లీ అండి. Price only 350. Next sari, ఇది కూడా అంతే చందేరి టైపు. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ప్రైస్ అండి ఓన్లీ 350. అండ్ ఈ వీడియోలో ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎనీ టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది మీకు. నెక్స్ట్ శారీ మొత్తం ప్లెయిన్ ప్యూర్ జూట్ వస్తుందండి. ఎంత బాగుందంటే ఈ క్వాలిటీలు ప్యూర్ క్వాలిటీలో లైట్గా మనకి మిస్ప్రింట్లో వచ్చినాయి కానీ రేట్లకైతే రావండి. 350. రెండు మూడు వెరైటీస్ చూపిస్తాను. 350, 450, 550 దాకా ఉన్నాయి. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇలా బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ వస్తుందండి. ఎంత బాగుంది సారీ. ఈ ప్యాటర్న్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను వన్ బై వన్. దీనిపైన వేసి చూపిస్తాను colours. Next light onion shade అండి. లైట్ షేడ్ ఎంత బాగుందో. రిచ్ పళ్ళు వస్తాయండి వీటికి. Only 350, two sarees free shipping. So blouse చూడండి, బోర్డర్ చూడండి ఎంత బాగుందో. జరీ బార్డర్ అండ్ రిచ్ పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ అండి. శారీ కలర్ మ్యాచింగ్లోనే మనకి ఇది ప్లెయిన్ బ్లౌజ్, రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ సేమ్ ఇందులోనే పేస్టల్ బ్లూ కలర్. సో ఇదంతా కూడా బోర్డర్ వీవింగ్ స్టైల్ బోర్డర్ అండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. 350, two sarees free shipping అండి. నెక్స్ట్ ఎల్లో కలర్ బ్లౌజ్ ఎంత బాగుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది ఎల్లో. సో ఇది బ్లౌజ్. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి. కలంకారీ టైప్లో ప్యాటర్న్. ఇది పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్. దీనికి ఇది బ్లౌజ్. ఓకేనా? నెక్స్ట్ కలర్ చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ వేరు. 350, two sarees free shipping. Next ఇది కూడా ఎంత బాగుందండి. పళ్ళు స్టైలు, పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా పోల్కా డాట్, ప్యూర్ tussar వస్తుంది క్వాలిటీ. ఇది బ్లౌజ్. దీనికి ఇది బ్లౌజ్. ఐస్ బ్లూ కలర్ అండి కలర్ వచ్చేసరికి. నెక్స్ట్ క్రీమ్ వైట్కి green colour combination and blouse కూడా ఈ గ్రీనే వస్తుందండి. ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లో ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చింది. యా, నెక్స్ట్ డిజైన్ కూడా చాలా బాగుందండి. మంచి డార్క్ కలరు, కొంచెం చీతా ప్రింట్ లాగా మనకి పళ్ళు ఇచ్చారు. So this is the blouse. ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ సేమ్ అండి. బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్తోనే బ్లౌజ్ వస్తుంది ఇలాగ. నెక్స్ట్ లెహరియా స్టైల్, పోచంపల్లి స్టైల్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా అండి ఎంత బాగుంది blouse. This is the blouse. ఎంత బాగుందండి. ప్రైస్ చాలా reasonable, 350, two sarees free ship. Next bandhani style, saree fabric same అలాగే వస్తుందండి. Blouse plain.
బ్లౌజ్ ఇది ప్లెయిన్. ఓకేనా? ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి ఈ టైప్లో బోర్డర్ లెస్. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్. ఇలా లైన్స్తో బ్లౌజ్ ఇచ్చారు. సేమ్ డిజైన్లోనే వేరే కలర్ కూడా ఉంది. ఆఫీస్ వేర్ కండి, స్కూల్స్ అన్నీ కూడా ఓపెన్ అయిపోయాయి కదా, బడ్జెట్లో ఆఫీస్ వేర్ శారీస్ స్టోర్కి విజిట్ చేయొచ్చు. City market Guntur, shop number 135 అండి. Beautiful collection and all over India free shipping ఉంటుంది. ఇవే కాదు ఇంకా కొన్ని వెరైటీస్ కూడా షేర్ చేస్తాను. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాను. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 350 అండి. సో ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజ్. పళ్ళు డిజైన్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ అండి. ఇలాగా this is the blouse. ఇది శారీ. శారీ ఫోటో క్లియర్గా క్యాప్చర్ చేసుకుని పెట్టండి. నెక్స్ట్ బాందినీలో మెహందీ గ్రీన్ కలర్ అండి. ఫస్ట్ ఇందాక చూపించాను కదా బాందిని, సో దాంట్లోనే మెహందీ గ్రీన్ కలరు. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. ఓకేనా? నెక్స్ట్ ప్లెయిన్లోనే యాష్ కలర్ కాంబినేషన్ అండి. ఇవైతే ప్యూర్ జూటు, ప్లెయిన్ అనే కానీ కొంచెం కాస్ట్లీ శారీస్ ఇవి యాక్చువల్గా. వీటిల్లోనే వచ్చినాయి. ప్రైస్ ఏం పెంచట్లేదు, సేమ్ ప్రైజే పెడుతున్నాను. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా ఇది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మనకి కొంచెం రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ అండి, ఇవి పెద్ద బోర్డర్స్ అనమాట, జరీ అంచులు. 450 పడతాయి ఇవి. కలంకారీ ప్యాటర్న్, పళ్ళు ఇలా వస్తుంది and all over sari. So border colour combination ఇలా బ్లౌజ్ ఇస్తారండి. పెద్ద బోర్డర్స్ ఇవైతే 450 పడతాయి. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి. ఫొటోస్ I mean share చేస్తాను నేను. ఇవి 450 పడుతుంది ఈ వెరైటీ. కొంచెం పెద్ద బోర్డర్ వస్తుంది, పోచంపల్లి స్టైల్లో వస్తుంది. And this is the blouse, green కలర్లో బ్లౌజ్ అండి దీనికి. నెక్స్ట్ శారీ ఇది కూడా cream and green combination. So all over sari ఇలా వస్తుంది శారీ. సో బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్లో బ్లౌజు. ఈ వెరైటీ వచ్చి 450 పడుతుంది. ఎనీ టూ అండి, అందులో ఒకటి ఇందులో ఒకటి తీసుకోవచ్చు. మీకు ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ కూడా భలే బాగుందండి. సో ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది చక్కగా. సో దీనికి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు. పళ్ళు కూడా చూపిస్తున్నానండి, మీకు క్లియర్గానే చూపిస్తున్నాను. ఇది పళ్ళు పట్టు వస్తుంది. నెక్స్ట్ బోర్డర్ స్టైల్లో ఎక్కువ లేవండి, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. 350, 450, 550, 650 వెరైటీస్ ఉన్నాయి. So beautiful black Chanderi Pochampally style వస్తుంది. సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం, చాలా చాలా ఫైన్గా ఉంది. So this is the blouse. Blouse ఇలా వస్తుందండి దీనికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ, ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది అండి, ఎంత బాగుంది చూడండి. సెల్ఫ్ అంతా చెక్స్ టైప్లో వచ్చింది. పళ్ళు పాటు శారీ మొత్తం ఇది. సో దీనికి బ్లౌజ్ బ్లాక్ ఇచ్చారు. చెక్స్ ప్యాటర్న్ యాక్చువల్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. సో బ్లౌజ్ ఏంటంటే గ్రీన్ కాకుండా బ్లాక్ వచ్చింది దీనికి. 450 పడుతుంది ఈ కలెక్షన్. సో ఇందులో ఇంకొక పీస్ మిస్ప్రింట్ అండి, ఓన్లీ ఎక్కడైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు, మ్యాక్సిమం రాదు.
Next sari white with ash colour combination. So ఇలా బ్లూ అనమాట, యాష్ కూడా కాదు. సో మ్యాచింగ్, పర్ఫెక్ట్ మ్యాచింగ్ blouse అయితే ఇచ్చారు. సో ఇదే కలర్, ఇదే డిజైన్లో వేరే కలర్ ఆనియన్ కూడా ఉంది, షేర్ చేస్తాను. ఈ వెరైటీ 450 పడుతుంది మీకు. Onion colour, same pattern, colour combination చూసుకోండి. So this is the blouse. ఇది బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ చందేరీలు, జూట్ మిక్సింగ్ క్వాలిటీలు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. బ్యూటిఫుల్ ప్యూర్ ఆర్గంజాలో సెల్ఫ్ అంతా కూడా మనకి సెల్ఫ్ ఎంబోజింగ్ లాగా వచ్చింది చూడండి. క్లాత్ కూడా షైనింగ్ ఉంది, చాలా బాగుంది. మొత్తం డిజిటల్ కాన్సెప్ట్ అనమాట. ప్యూర్ ఆర్గంజా వస్తుంది. శారీ మెటీరియల్ కూడా మనకి ఆర్గంజా లాగా అనిపించదు, ఫ్యాన్సీ లాగా అనిపిస్తుంది. ఆర్గంజా మిక్స్ క్వాలిటీ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. దీనికి ఫ్యాన్సీ బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 699 పడుతుందండి. 699 ప్రైస్. నెక్స్ట్ కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. ట్యాబీ అండి. ఇది ట్యాబీ శారీ, బ్యూటిఫుల్ శారీ అండి, ట్యాబీ శారీ. సో ఇది మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా చాలా బాగుంది శారీ. 699 పడుతుంది శారీ ప్రైస్. 699, 699, 699 sari price. Next sari అండి. ఎంత బాగుందండి ఈ శారీ కూడా. ప్యూర్ టసర్లో మొత్తం మనకి డిజిటల్ కాన్సెప్ట్ అండి. డిజిటల్ కాన్సెప్ట్ పీస్ మాత్రం ఎక్స్ట్రాడినరీ పీస్ అనమాట. ఎక్సలెంట్ పీస్, ఎక్సలెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి ఎక్సలెంట్గా ఉంటాయి. జీరో మెయింటెనెన్స్. ఎంత లైట్ వెయిట్ ఉందంటే ఫ్యాబ్రిక్ అంత లైట్ వెయిట్గా థిన్గా వస్తుంది. అండ్ మనకి ఇలా షిబోరితోనే బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో ఆల్ ఓవర్ శారీ అండి. ఎక్సలెంట్గా ఉంది పీస్. పీస్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 అండి. ఇది 650 పడుతుంది. సేమ్ ప్యాటర్న్లో మనకి వేరే కలర్ అండి. ఇది కూడా కొంచెం స్నఫ్ కలర్ లాగా వస్తుంది. This is the blouse. 650. ఈ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఈ సారీ 650లో అవైలబుల్గా ఉన్నాయి. Pure tussars, digital print concept అండి. ఇవన్నీ కూడా షోరూమ్ పీసెసే. సో మీరు మార్కెట్లో ప్రైస్ ఎక్కడైనా కంపేర్ చేసుకొని తీసుకోండి. ఇంత ఛాలెంజింగ్ ప్రైస్కి అయితే మనం తప్ప ఎవ్వరు కూడా ఇవ్వలేరు. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి catalogue saris, different different collections, trendy trendy designs అన్నీ కూడా సో మన ఛానల్లో మాత్రమే చాలా చాలా రీజనబుల్ హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి మేము పర్చేజ్ చేసి మీకు కూడా సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. ఇట్లాంటి ఫ్యాబ్రిక్ ఈ కలెక్షన్ 650లో మీకు ఎక్కడా కూడా దొరకదు. సో దయచేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ తీసుకొని ప్లేస్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఎంత బాగుంది చూడండి. ఈ డిజిటల్ ప్రింట్ కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ అనమాట. ప్యూర్ జూట్ వస్తుందండి. ఇలా సెల్ఫ్ అంతా కూడా వీవింగ్ లైన్స్ వస్తాయి, వీవింగ్ లైన్స్ వస్తాయి. ఎక్సలెంట్ పీసు. 699 పడుతుంది. 699. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. This is the blouse. Peach కలర్లో మనకి ప్యూర్ జూట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీలో మనకి కలర్ ఉంది కదా, ఈ డిజిటల్ ప్రింట్లో ఈ కలర్తో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. 699, 699 ప్రైస్. శారీ మొత్తం మనకి ఇంకా ఇలాగే ఉంటుంది. ప్రింట్ అనేది మొత్తం ఇలాగే ఉంటుంది ప్రింట్.
నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ జూట్ అండి. ఎంత బాగుందో చూడండి. పళ్ళు కాన్సెప్ట్ 1200 నుంచి మీకు 1800, 2000 రూపాయల రేంజ్లో ఈ శారీస్ దొరుకుతాయి మీకు. ఎక్సలెంట్ పీస్. పళ్ళు కాన్సెప్ట్ ఇలా పళ్ళు వచ్చేస్తుంది. పళ్ళు ఏదైతే మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఏదైతే కాంట్రాస్ట్లో వస్తుందో అదే బ్లౌజ్ అనమాట. ఎక్సలెంట్ అనమాట. ప్రింట్లు కానీ కలర్లు కానీ చూడాల్సిన అవసరమే లేదండి. ఎక్సలెంట్ డిఫరెంట్ పీసెస్ అనమాట. Different pieces. Next variety అండి. ఎంత బాగుందంటే ఒక్కటే పీసు, ప్యూర్ అండి ఇది. పక్కాగా మనకి ఇది ప్యూర్ టసర్లోని ఇలా కాన్సెప్ట్ జరీ అంచు కాన్సెప్ట్ అనమాట. 1800 నుంచి 2500 రేంజ్ వస్తుంది మీకు. డెఫినెట్లీ 100కి 100%. సో బ్యూటిఫుల్ పీసు 999లో అవైలబుల్గా ఉంది. ఓన్లీ 999. వర్తబుల్ ఉంటుందండి. క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి. క్వాలిటీ వర్తబుల్ ఉంటుంది. 999లో కూడా ఈ పీస్ మీకు దొరకదు. సో ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేస్తాను. ఫ్యాబ్రిక్ చూడండి దగ్గరగా, చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేయండి. వీడియోస్ వస్తున్నాయి, లైవ్లు కూడా చేస్తున్నాను. ఎవరికి ఏది పాసిబిలిటీ ఉంటే అది చూడండి. పళ్ళు కాన్సెప్ట్, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. 999. వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, మార్బుల్ ప్రింట్ ఎక్సలెంట్ అనమాట. ఎక్సలెంట్ డిజిటల్ కాన్సెప్టెడ్ సారీస్ ఇవన్నీ కూడా. మార్బుల్ ప్రింట్ ఎక్సలెంట్గా ఉంది. సో బ్లౌజ్ అయితే ఇలా ఇస్తారు దీనికి. సో ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఉంది. చాలా చాలా బాగున్నాయి. ఆఫీస్ వేర్కి pure Chanderi glass tussars, different tussar variety మొత్తం కూడా. సో స్టోర్కి విజిట్ చేయొచ్చు మీరు. ఆన్లైన్లో కూడా ఒక్కసారి కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. మార్బుల్ ప్రింట్స్ అనమాట, కాస్ట్లీ ఉంటాయి. సో ప్రైజెస్ కంపేర్ చేసుకుని డెఫినెట్గా ఈ కలెక్షన్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. So beautiful piece, beautiful piece అండి, బ్యూటిఫుల్ పీస్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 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 అండి 650. నెక్స్ట్ సేమ్ డిజైన్లో గ్రీన్ షేడ్ అండి. ఇందాక చూపించింది పీచ్ షేడ్, ఇది గ్రీన్ షేడ్. రెండుటికి రెండు రెండు బాగుంది. 650 ప్రైస్. బ్లౌజ్ కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో ఇలా ఇస్తారు. So beautiful, only 650. Any two తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ ఉంది కాబట్టి అదొకటి ఇదొకటి, 650లో ఒకటి, 350లో ఒకటి, 450లో ఒకటి అలా తీసేసుకో. డార్క్ ఉండిందండి గ్రీన్ షేడ్ కూడా లైట్గా పడుతుంది కానీ బట్ డార్కే ఉంది కలర్. నెక్స్ట్ శారీ ఇది కూడా ఎంత బాగుందండి. ప్యూర్ చందేరిలో ఇలా జరీ బోర్డర్స్, లెహేరియా ప్యాటర్న్, కింద జరీ బోర్డరు, రిచ్ పళ్ళు. కలర్ కూడా అండి పేస్టల్ కలరు, సిల్వర్ కలర్ లాగా వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసింది. ఎక్సలెంట్ పీస్ అబ్బా, ఎక్సలెంట్ ఉంది శారీ ఇది కూడా. ఓన్లీ 650 అండి. 650కి ఇలాంటి collection, never before collection, only on Anu Trendy latest collections. And store ఉంది, స్టోర్కి విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో కూడా బై చేసుకోవచ్చు. ఓన్లీ 650 ప్రైస్, 650. అవన్నీ కూడా ప్యూర్లు, ఇవన్నీ కూడా ప్యూర్ వన్స్, ప్యూర్ వన్స్ అనమాట.
నెక్స్ట్ వండర్ఫుల్ పీస్ అండి. ఎంత బాగుంది బోర్డర్ చూడండి. ప్యూర్ జరీ బోర్డర్ అండి. ఇది కడ్డీ అంచు కాదు, జరీ అనమాట. జరీ బోర్డర్ చూసారు కదా ఎంత బాగుందంటే, పళ్ళు రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీలోనే ఇలాంటి కలర్ కాన్సెప్ట్ ఈ ఫ్యాబ్రిక్ దొరుకుతుంది. సో నిజంగానే మనం ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి తెప్పించి ఈ రేట్లకి ఇవ్వగలుగుతున్నాం తక్కువ మార్జిన్ పెట్టుకొని. హీనపక్షం మనం కూడా 1000 రూపీస్ బడ్జెట్ పెట్టుకొని సేల్ చేయొచ్చు. అంత బాగుంటుంది ప్రోడక్ట్, వర్తబుల్ ఉంటుంది. మీకు 1000 రూపీస్ పెట్టి కొనుక్కునేంత వర్తబుల్ ఉంటుంది ఈ శారీకి. ఎక్సలెంట్ పీస్ అండి. ఎందుకు వస్తాయండి ఇలాంటి చీరలు, నిజంగా రానే రావు. సో ఛాలెంజింగ్ ప్రైజెస్ అనమాట. ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ ఉంది ఈ పీస్ కూడా. బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ what ever ఏదైనా సరే. సారీ ప్రైస్ 699 పడుతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ గ్రీన్ అండి. డార్క్ ఉండింది, బాగా లైట్గా పడుతుంది కానీ కొంచెం డార్క్ ఉండింది సారీ అయితే మాత్రం. సాఫ్ట్ tussar అండి. ఎంత బాగుంది క్లాత్ అయితే మాత్రం. Next level, next level extraordinary. నిన్న మొన్న వీడియోస్లో కూడా చాలామంది మిస్ అయ్యారు. కలెక్షన్ ఏంటంటే కొన్ని కొన్ని ఒక్కొక్క పీసే వస్తున్నాయి, అయిపోతున్నాయి. సో ఎవరికి వాంటింగ్ ఉన్నా కూడా బుక్ చేసేసుకోండి. డార్క్ ఉండింది కలర్, ఇది కూడా ఎక్సలెంట్ అండి. సాఫ్ట్ మెటీరియల్, అసలు ఆ మెటీరియల్ చూడండి ఎంత బాగుందో, ఎంత ఎంత బాగుందంటే అంతంత బాగుంది. మెటీరియల్ కూడా రిచ్ అనమాట. లైట్ క్రష్ వచ్చింది చూడండి, గోల్డ్ క్రష్ అంటారు. కొత్త ఫ్యాబ్రిక్ ఇది, ఎక్సలెంట్ ఉంది, ఎక్స్ట్రాడినరీ ఉంది. 699 పడుతుంది శారీ ప్రైస్, 699 ఓన్లీ. మొత్తం డిజిటల్ కాన్సెప్ట్, లైట్ క్రష్ టైప్లో వస్తుంది, సాఫ్ట్ టసర్లో క్లాత్ అనేది. కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చండి ఇట్లాంటివి, ఫ్రాక్స్కైనా దేనికైనా సరే డిఫరెంట్గా ఉంటాయి. Party wear saris, celebrity saris అనమాట. ఆఫీస్ వేర్కి, పార్టీస్కి, మీటింగ్స్కి అటెండ్ అయ్యే వాళ్ళకి ఎక్సలెంట్ ఉంటాయి. సింపుల్గా ఉంటాయి కానీ రిచ్ లుక్ ఉంటాయండి. డెఫినెట్గా వర్తబుల్ ఉంటుంది క్వాలిటీ కూడా. 699. నెక్స్ట్ గోల్డెన్ ఎల్లో కలర్ అండి. కలర్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్, జరీ బుట్ట. మనం లెహరియా స్టైల్ చూసాం కదా, అలాగే వస్తుంది. ఇది కూడా జరీ బుట్ట వస్తుందండి. ఎంత బాగుంది. 699లో ఈ పీస్ కూడా అవైలబుల్గా ఉంది. మాక్సిమం అన్నీ అంతేనండి, దగ్గర దగ్గరగానే ఉన్నాయి ప్రైజెస్ అనేవి. So this is the blouse, only 699. Chanderi quality, rich పళ్ళులు. మనం 1000 రూపీస్ సేల్ చేసాం మనమే. Only 699, any two free shipping. Next ఇది కూడా మార్బుల్ ప్రింట్, ఇందాక చూపించాం కదా, సేమ్ అందులోనే ఇంకొక ప్రింట్ అనమాట. ఎంత బాగుంది మార్బుల్ ప్రింట్, ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది. So beautiful piece, beautiful piece. Design కానీ బ్లౌజ్ కానీ కాన్సెప్ట్. ఈ ప్రింట్సే కాస్ట్లీ ఉంటాయండి యాక్చువల్గా. ఫ్యాబ్రిక్ కూడా మనకి కంఫర్ట్ లెవెల్, ఆఫీస్ వేర్కి సూటబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎక్సలెంట్ ఉంటుంది, థిన్గా, చాలా థిన్గా. 650 పడుతుంది శారీ ప్రైస్. లాస్ట్ పీస్ అండి ఈ వీడియోలో. ప్యూర్ చందేరి అండి, pure quality, pure quality Chanderi piece. So border చూడండి, మనకి కడీ బోర్డర్లో పైతనీ స్టైల్ వచ్చింది. చాలా బాగుంటుంది ఫీల్ అనేది, pure quality. So this is the blouse. 799 పడుతుంది శారీ ప్రైస్, 799. 1000 నుంచి 1200 దాకా సేల్ చేస్తాం మేము కూడా. సో ఓన్లీ 799లో శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఎక్సలెంట్, ఎక్సలెంట్ పీస్ అబ్బా, ఎక్సలెంట్ పీస్.
ఫ్రెష్ వచ్చేసరికి మనకి 1800 నుంచి 2000 బడ్జెట్ అండి. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి క్వాంటిటీ స్టాక్స్ తెప్పించి ఈ రేట్లకి ఇవ్వగలుగుతున్నాం. మేమైనా 1000 నుంచి 1200 అమ్ముతాము. సో 799 అంటే 50 రూపీస్ మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తున్నామండి, అంతకంటే ఏం లేదు. ఆఫర్ పీసెస్ మళ్ళీ మళ్ళీ మేము కూడా ఇవ్వలేము. ఒక్కొక్కటి కొన్ని కొన్ని ఒక్కొక్క పీసే వస్తున్నాయి అలాగూ. సో వాంటింగ్ ఉన్నవాళ్ళు మరి త్వరగా బుక్ చేసుకోండి. Thank you so much. Anyway, thank you, thank you.